సమయాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయండి. మీ సన్నిధితో నింపమని వేడుకొనుచున్నాం. కావలసిన బిడ్డలు కూడా త్వరగా మీ సన్నిధికి వచ్చినట్లుగా మీరు కృప దయచేయమని వేడుకొనుచున్నాం. మీ దయను వెలుగులు మాకు దయచేయండి. పౌలు గారు బోధిస్తున్నప్పుడు లూదియ హృదయం ఎలాగా తెరవబడినది, అలాగా నా హృదయం మా హృదయాలు తెరవండి. మాట్లాడే వాళ్ళు మీరై ఉన్నారు మా దేవా. మీరు నాలో ఉండి మీరు మాట్లాడండి. మీ మాటలు మా అందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా చేయండి. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింప చేయమని, ఈ సమయాన్ని నాయన మీ యొక్క సన్నిధితో నింపమని మా ప్రభువు ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో యూదా రాసిన పత్రిక చదువుకున్నట్లు చదువుతున్నా. రెండు వందల ఇరవై ఎనిమిదవ పేజీ, రెండు వందల ఇరవై ఏడవ పేజీలో ఉంటుంది. ఇలా సారీ రెండు వందల ఇరవై ఏడు ఒకటవ అధ్యాయం ఇరవై వచనం చదవండి.
ప్రియులారా, మీరు విశ్వాసముంచు అతి పరిశుద్ధమైన దాని మీద
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మీరు మిమ్మల్ని పట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు
మీరు పట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువైన యేసుక్రీస్తు
నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి.
కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి.
చాలు. మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుని ప్రేమలో కాచుకుని ఉండాలి. దేవుని కాచుకుని ఉండాలమ్మా, దేవుని ప్రేమలో కాచుకుని ఉండాలి. ఒకసారి మనము ఈ లోకంలో ప్రేమను మనం చూస్తున్నాం. ఇక్కడ అంశం ఏంటంటే దేవుని ప్రేమ. ఎవరి ప్రేమ? దేవుని ప్రేమ. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఏ వాక్యం చెప్పాను? వెరీ గుడ్, చాలా వందనాలు మీకు. నేను ఏం చెప్పాను కానీ యూట్యూబ్ లో చూస్తున్నా. యోబు గారి గురించి దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు, రెండంతలుగా ఆశీర్వదించాడు. ఇప్పుడు దేవుని ప్రేమ చెప్పండి, దేవుని ప్రేమ గుర్తుపెట్టుకున్నారు కదా. నేను ఎప్పుడు వచ్చినా దేవుని ప్రేమను బట్టి గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇక్కడ ఈ లోకంలో మనము ఎన్నో రకాల ప్రేమలు చూస్తున్నాం. మరి ఈ లోకంలో యవనస్తులు, ఉదాహరణకి మన పిల్లలే, మన కుటుంబంలో ఉన్న బిడ్డలే ఈ లోకంలో లోక ప్రేమని ఆ ఈ కాలేజీ పిల్లలు చూస్తూ ఉంటాం, మరి సినిమా వాళ్ళు చూస్తూ ఉంటాం. వాళ్ళ యొక్క ప్రేమ నిజమైన ప్రేమ మోసకరమైన ప్రేమ. ఎలాంటి ప్రేమ అది? మోసకరమైన ప్రేమ. శరీరపరమైనటువంటి ప్రేమలే కానీ వాళ్ళు ఆత్మ సంబంధమైన ప్రేమ వాళ్ళు లేదు. మోసం, స్వార్థం. చూడండి, ఈ లోకంలో మనం చూస్తా ఉన్నాం ప్రతిరోజు కూడా మరి అబ్బాయి అమ్మాయిని ప్రేమించడము, తరువాత మోసం చేయడము, ఆ తర్వాత కుటుంబాలు నెమ్మది లేకపోవడము, కుటుంబాలు అలజడి, గందరగోళము, తల్లిదండ్రులు వేదన మనం వాస్తవంగా చూస్తున్నాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏమైనా సెలవిస్తుంది? దేవుని ప్రేమ నీలో ఉన్నప్పుడు, దేవుని ప్రేమ నీలో ఉన్నప్పుడు, దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు ఆ ప్రేమ శరీర సంబంధమైన ప్రేమ ఎలా మారిపోతుందంటే ఆత్మ సంబంధమైన ప్రేమగా మారిపోతుంది. దేవుడు ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని ప్రేమ మనం ఉన్నప్పుడు అది ఆత్మ సంబంధమైన ప్రేమగా మారిపోతుంది. అందుకే బిడ్డలు మనం ఏం చేయాలి? ఇంటికి అలా వదిలిపెట్టకూడదు. నేను ఎప్పుడు చూస్తా ఉంటే రోడ్ల మీద అలా యవనస్తులు వెళ్తా ఉన్నారు, వాళ్ళ పనులు బిజీగా ఉన్నారు. వాళ్ళ దేవుని ప్రేమ గురించి మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. దేవుని ప్రేమ గురించి చెప్పాలి. లోకము ఎంతో అపాయకరమైన పరిస్థితుల్లో ఉన్నది, ఎంతో ప్రమాదకరమైన పరిస్థితుల్లో లోకం ఉన్నది. మనం చూస్తూనే ఉన్నాం, మన కళ్ళెదుట చూస్తున్నాం. ఏ దేవుడు ఏ దేవుడు మనకి తెలియదు. నీ జీవం ఏ పాటిది? అంతలో కనబడి అంతలో మాయమైతే ఆవిరి లాంటిది మన జీవితాలు. చూడండి, తల్లి, తండ్రి, కుమారుడ, కుమార్తె ఎవరు ఎవరు సడన్ గా ఏం జరుగుతుందో మనకి తెలియనటువంటి కన్ఫ్యూజన్ వరల్డ్, ఆ గందరగోళ ప్రపంచంలో మనం ఉన్నాం. ఈ లోకమంతా కూడా దుష్టులు ఎందుకున్నారు? ఎవరైనా దుష్టులు ఎందుకున్నారు? మరి దేవుని ప్రేమ కలిగిన బిడ్డలమైన మనం ఏం చేయాలి? మనం సంతోషంగా ఉండకూడదు. అసలు ఇప్పుడు సంతోషం ఉండకూడదు. అయ్యో నా కుటుంబం, నా బిడ్డలు రాలేదే, నా కుమార్తె రాలేదే, నా తల్లి రాలేదే, నా తండ్రి రాలేదే, మరి నా భర్త రాలేదే, మరి వాళ్ళందరూ తెలిసి రావాలి కదా అని మనకు వేదన ఉండాలి. మనము మోకాళ్ళ ప్రార్థన చేయాలి. ఎప్పుడలా ప్రార్థన చేస్తామంటే దేవుని ప్రేమ నీలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తాం. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, భక్తులు ఏమంటాడంటే మీ జీవితాలు కట్టుకోమంటున్నాడు. మన జీవితాలు పరిశుద్ధమైన వాటిని కట్టుకోవాలి. దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు మనం అయ్యో ఈ లోకంలో నా బిడ్డలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎటు వెళ్తున్నారు, వాళ్ళ సమయానికి ప్రార్థనకు వస్తున్నారా, మరి లోకంలో మరి కాలేజీకి వెళ్తున్నారు, స్కూళ్ళకి వెళ్తున్నారు, పనులకు వెళ్తున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు, మన పరిస్థితి ఏంటి, వారు దేవుని కలిగి ఉన్నారా కలిగి లేరా అయ్యో అని వాళ్ళ కొరకు మనం ఏం చేయాలి? రోదన చేసి ప్రార్థన చేయాలి. చేసినప్పుడు ఆవిడ లోక సంబంధంగా ఈ శరీర సంబంధమైనటువంటి పాపాలు పరికరాలు కాబట్టి వాళ్ళు అలా వెళ్తున్నప్పుడు దేవుడు వాళ్ళ కాపుదల ఉంచాలంటే నువ్వేం చేయాలా? దేవుని ప్రేమతో నింపబడి నువ్వు వారి కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు వాళ్ళలో ఉన్న శరీర సంబంధమైన ప్రేమ ఆత్మ సంబంధమైన ప్రేమగా మారిపోతుంది. అగస్టిన్ అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన యవ్వన కాలం నుండి బహు దుర్మార్గంగా జీవిస్తూ ఉండేవాడట. శరీరం బాగా పాడు చేసుకొని పాపంలో జీవిస్తూ ఉన్నాడు. దాదాపుగా కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో తన స్నేహితులతో ఉండి పాపంలో జీవిస్తా ఉంటే తల్లి, తన యొక్క చెల్లి, ఆ ఆ భక్తుల యొక్క తల్లి చెల్లి ఇంట్లో మోకాళ్ళుండి దేవుని ప్రేమతో నింపబడి వాళ్ళ ఆత్మలో ప్రార్థన చేస్తున్నారు. అయ్యో ప్రభువా, నా బిడ్డ ఏమైపోతాడో, చెడు సహవాసాలు పెట్టాడు, శరీరాన్ని పాడు చేసుకున్నాడు, శరీర సంబంధం.